అండి అందరికీ. ఈరోజు నా జీవితం, నా లైఫ్, మా ఆవిడ పుట్టినరోజు అనమాట.
ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
సో ఇదిగో బ్యారేజ్ మీద కేక్ కట్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చాము.
వామ్మో చలి పెడుతుంది అసలు.
నేను ఇదిగోండి వెనకమాల మొత్తం మంచి బావ. మళ్ళీ అందరి ముందు జన్మదిన శుభాకాంక్షలు బావ.
Thank you thank you so much.
నిండు నూరేళ్ళు ఇలాగే సంతోషంగా ఉండాలి కోరుకుంటున్నాను. ఇలాగే ఎన్నో పుట్టినరోజులు మనం ఇలాగే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి అంతా కలిసి.
Thank you.
ఇదిగోండి లక్కీ గాడు, సాజీ, బాబాయ్ గాడు, మీరా గాడు, నేను, ఇంకా మా ఆవిడ అందరం వచ్చారనమాట. మీరు కూడా అందరూ విష్ చేయండి. మీ చల్లని మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి, మా ఆవిడకి విష్ చేయండి, ఓకేనా బావా? ఎన్ని ఎన్నో పుట్టినరోజు బావా?
చిన్న
ఎన్ని పుట్టినరోజులు అప్పుడు నన్ను కలిసావే?
నేను చెప్పను పో. అరే ఎత్తుకుంటే ఉండరా బాబు, పడతావురా. నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా.
వెలిగిస్తావా? నేను ఎత్తుకుంటా బాబు. అరే ఏంటి మెరుపులా? స్టార్టా స్టార్టారా?
జాగ్రత్త.
జాగ్రత్త.
ఆడదాకా వచ్చి తిప్పుకొని వెళ్ళాడు.
కొంచెం బాబు పేపర్ పొలం లేపు నీ చేతి ఏ అక్కడ చేతి కొంచెం ముస్తుంది. ఏ చప్పట్లు కొట్టండి రా. Happy birthday to you,
Birthday to you,
D J Prithvi.
happy birthday to you,
happy birthday to you, happy birthday.
This is a private party.
happy birthday happy birthday బావా, బావా హ్యాపీ బర్త్డే.
Thank you thank you. ట్వెల్త్ నైట్ నా బర్త్డే సెలబ్రేషన్స్ అండి. చాలా చాలా హ్యాపీగా సింపుల్గా మాకున్నంతలో మేమైతే ఆ రోజు నైట్ కేక్ కట్ చేసుకొని బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. మా ఫ్యామిలీ వరకు అయితే బయటకు వచ్చేసాము. మాతో పాటు సాజీ, కదీరు, మా తమ్ముడు కూడా వచ్చారనమాట. ప్రతిసారి బర్త్డే సప్ ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉందన్నమాట. ఏమో ఈసారి అంతగా ఇంట్రెస్ట్ లేదు బర్త్డే సెలబ్రేషన్స్ మీద, అసలు వద్దంటే వద్దన్నాను. కానీ నాకి లేదు లేదు చేసుకోవాల్సిందే అని చెప్పేసి సెలబ్రేట్ చేశారు. మాకైతే చిన్నప్పటి నుంచి కేకులు అలాంటివి అయితే ఏమీ లేవండి. నేను ఎప్పుడైతే డిగ్రీకి వచ్చానో అప్పుడు మా ఫ్రెండ్స్ తీసుకురావడం కేకు, అట్లా నాగి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన ప్రతి సంవత్సరం ఆయన సెలబ్రేట్ చేయడం అలాగని. ఒకప్పుడైతే అసలు కేక్ తీసుకొచ్చుకోవడం, సెలబ్రేట్ చేసుకోవడం, కేక్ కట్ చేసింది కూడా ఏమీ లేదనమాట, ఓపెన్గా చెప్తున్నాను. సో ఇంకా పిల్లలు పుట్టిన పిల్లలు పుట్టక ముందు వరకు కూడా నాగితోనే చాలా హ్యాపీగా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకున్న బర్త్డేని. ఇప్పుడు ఎందుకో ఈ సంవత్సరం అయితే అసలు ఇంట్రెస్ట్ రావట్లేదనమాట. ఆఖరికి డ్రెస్ కూడా కొనుక్కోవాలన్న ఇంట్రెస్ట్ అసలు లేకుండే నాకు. వద్దంటే వద్దన్నాను. కానీ నాగి అసలు ప్రతి సంవత్సరం ఎంతో కొంత ఉన్నంతలో చేసుకుంటూ వస్తున్నాము. అసలు ఆ సెలబ్రేషన్ అనేది ఆగొద్దు, ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా బాగా చేసుకుంటామని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చారనమాట.
ఎవరే నువ్వే ఏం చేసినావే, ఎటుగా నన్నే లాగేసినావే.
అలా ఆ కేక్ ముక్కని ఇప్పుడు మేమిద్దరం కలిసి కొరికి తినడం కాదు, మేము మా పరిచయమైనప్పటి నుంచి ఫస్ట్ కేక్ కటింగ్ ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి ఆ కేక్ని అలా కట్ చేసి ఇద్దరం ఆ టోటల్ కేక్ అన్నా అట్లా కొరికి తింటున్నట్టుగా పిక్స్ కానివ్వండి, ఆ ముక్కని కొరికి తిన్నట్టుగా పిక్స్ కానివ్వండి, తినడం కానివ్వండి చేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటో కొంచెం సిగ్గు వచ్చేసింది నాకు, వద్దనిపించింది అనమాట. అట్లా పిల్లల ముందు కొన్ని కొన్ని వచ్చేస్తాయి కదా అడ్డు మొహమాటాలు గ్యాప్లు, వాటి వల్ల అయితే వచ్చేసాయి. కానీ మా డేస్ని అయితే అసలు మర్చిపోలేనండి. కుదిరితే ఆ పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి.
ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా.
ఇక్కడ మా ప్రిన్స్ అమ్మ కొంచెం హర్ట్ అయిందండి. ఎందుకంటే ఫస్ట్ కేక్ ముక్క నాకు ఆవిడ ఆవిడే తినిపించాలనుకుందంట. ఇంకా కేక్ కట్ చేయించడం కానీ నాతో ఫోటోలు దిగడం కానీ ఆమె ఫస్ట్ చేయాలనుకుందంట. అట్లాంటిది ఆమెను ఏం పట్టించుకోలేదంట. మేము కొంచెం ఫీల్ అయింది. తర్వాత మేము ఓదార్చాము, లేదులేమ్మా చూసుకోలేదు అది ఇది అని చెప్పేసి. మా ప్రిన్స్కి ఫుల్ పొసెసివ్నెస్ అండి. నా దగ్గర నుంచి ప్రేమైనా మా మా ఆయన దగ్గర నుంచి అయినా కూడా మొత్తం ఆవిడకే ఉండాలని చెప్పేసి బాగుండిద్ది. ఫస్ట్ నుంచి చేతులు దిగకుండా పెరిగింది కదా, సో ఆ ఇదితోని అదైతే ఖచ్చితంగా ఉంటుంది. నేను ఎప్పుడన్నా లక్కీని కూడా ఎక్కువ ముద్దులు అన్నా ఎక్కువ చూసినా కూడా అసలు తట్టుకోలేదనమాట. ఆమెను చెయ్యొద్దు అనదు, లక్కీని చూడొద్దు అనదు, నన్ను కూడా అలా చూసుకో అని చెప్పేసి అడిగిద్ది. అంతేగాని చెల్లిని ఎందుకు చూస్తున్నావు, చూడొద్దు, ఎత్తుకోవద్దు అట్లాంటి మాటలు చెప్పదు. చెల్లిని చూస్తున్నావు కదా నన్ను కూడా అలాగ చూడు మమ్మీ, నేను నేను చిన్నపిల్లనే కదా అట్లాంటివి చెప్పుకొచ్చిద్ది. పాపం ఇక్కడ అట్లా అనేసరికి నాకు కొంచెం బాధేసింది. కానీ ఆవిడ నాతో అలా అంటే ఫస్ట్ ఆవిడే కట్ చేసి పెట్టాలి అని ఎక్స్పెక్ట్ చేస్తుంది అన్న విషయం నేను గమనించలేదనమాట. ఇంకా ఆవిడను ఓదార్చి నువ్వే పెట్టుమా ఇప్పటి నుంచి, అదంతా తూచు ఇది ఫస్ట్ అని చెప్పేసి ఇంకా ఆవిడకైతే పెట్టామన్నమాట. వాళ్ళ నాన్నకి తినిపించింది. గట్టిగా మనం అన్నాం అనుకో, లేదు మా చూసుకోలేదంటే ఆమెకి ఏడుపు వచ్చేస్తుంది. అలా కళ్ళలో నీళ్ళైతే తీసుకుందనమాట. అదొక్కటే కొంచెం అయ్యో అనిపించింది అనమాట. ఇక్కడ లక్కీగాడు పడిపోయాడండి, చిన్నగా కాలుకి గోకుపోయింది. ఇంకా కానీ అంత ఏడుపులో కూడా వాడు కేక్ తినడం మాత్రం మానట్లేదు, భలే అనిపించింది. ఇంకా అందరం కేక్ కట్ చేసి అందరం సెలబ్రేట్ చేసుకొని తలా ఒక ముక్క తిని ఫోటోలు దిగి అక్కడి నుంచి అయితే ఫుడ్ తినడానికి వెళ్ళాము. బో బిర్యానీలు అలాంటివి ఏం కాదు, జస్ట్ అక్కడ గుడ్ల గుడ్డట్లు వేస్తారు బస్ స్టాండ్ దగ్గర. సో అట్లయితే తినడానికి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా మా ప్రిన్స్ అమ్మనైతే కొంచెం ఓదార్చాము. సో తను నార్మల్ పొజిషన్కి రావాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాము. సో తనైతే మంచిగా నార్మల్ నార్మల్గా అయిపోయిందనమాట. ఇంకా చిన్న చిన్నవి చాలా హర్ట్ అయిపోయింది మా ప్రిన్స్ అమ్మ, అందుకే ఆమెనైతే ఫుల్ ప్యాంపరింగ్ చేశాను అనమాట. ఇంకా తర్వాత నేను నాగి ఇలా ఫొటోసు కేక్ మొత్తం తినడం ఇలాంటి ఫొటోస్ దిగుతామన్నాం కదా, సో అలాగే మా పిల్లలకు కూడా అలవాటు చేయాలన్న ఉద్దేశంతో మమ్మల్ని ఇద్దరం ఇది తిందాం, ఫుల్ కేక్ మనం తిందాం అని చెప్పేసి అలా తనతో అయితే స్టిల్స్ నేను దిగుతున్నాను. ఉండు ఉండు నేను కూడా వస్తానని చెప్పేసి నాగి మా తమ్ముడికి ఫోన్ ఇచ్చేసి నాగి కూడా వచ్చారనమాట. అట్లా ముగ్గురం ఆ ఫుల్ కేక్ తింటున్నట్టుగా పోజ్ ఇచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. లక్కీగాడు ఆ బ్యారేజ్ మీద ఆడడానికి చూస్తున్నాడు కానీ వాడు అస్సలు మా దగ్గర ఉండట్లేదు, ఎత్తుకున్నా ఆగట్లేదు, దింపు దింపు అని ఏడుస్తుంది. సో తనకి ఇంకా అది అర్థం చేసుకునే రా ఏజ్ రాలేదనమాట. అందుకే ఇంకా తను ఆడుకునే ఇదిలో ఉంది కాబట్టి కదీరు, సాజీ, లక్కీగాడు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే కొన్ని స్టిల్స్ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. మేము ఫ్యామిలీ ఫొటోస్ కూడా కేక్ కట్ చేయడానికి ముందే దిగామన్నమాట. సో తర్వాత ఇంకా ఇప్పటి వరకు కేక్ కట్ చేసి మేము ముగ్గురం తిన్నాము. తర్వాత మా తమ్ముడు వచ్చాడనమాట. మా తమ్ముడు, కదీరు, సాజీ ఎవ్వరున్నా లేకున్నా మా ప్రతి అకేషన్లో మా తమ్ముడు కంపల్సరీగా ఉంటాడు. ఎప్పుడైతే మాకు దగ్గరగా మా కదీర్ వాళ్ళు వచ్చారో మా కదీర్ సాజీ కూడా యాడ్ అయిపోయారనమాట. ఏ చిన్నదైనా ఖచ్చితంగా వాళ్ళు ఉండాల్సిందే, ఇంకా ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళు అనమాట. సో మేము అలా అన్నీ కలిసి సెలబ్రేట్ అయితే చేసుకుంటూ ఉన్నాము. వాళ్ళ బర్త్డేస్ అయినా, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ అయినా, మా బర్త్డేస్ అయినా, మా ఇంట్లో ఏమైనా అకేషన్స్ ఉన్నా కూడా మేమంతా ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. సో అలా వీడైతే గాడ్ గిఫ్టెడ్ తమ్ముడు అనమాట. వీడు అసలు ఎప్పటికీ ఉండొద్దు, రేపు పెళ్ళైన తర్వాత వచ్చే పెళ్ళం ఏం చేసిద్దో ఏంటో తెలియదు కానీ అప్పటికే మైండ్ సెట్లు ఎలా మారుతాయో తెలియదు కానీ, అంటే దూరం అవుతాం వాళ్ళు దూరం చేస్తారని కాదు, అప్పటికి ఇంకా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి కాబట్టి ఇంకా వచ్చేస్తాయి, గ్యాప్ అనేది ఖచ్చితంగా పెరిగిద్ది. అది నేను ఫేస్ చేశాను, సో అందుకనే చెప్తున్నాను అంతే. నాకు అది తెలుసు కాబట్టి నేను పెద్దగా బాధపడను అని చెప్తున్నాను అంతే. సో ఇక్కడ మా ఓడు మా ఓడికి సత్య సిగ్గండి. వాడు దూరంగా దూరంగా ఉండి పెడుతున్నారు, రానా ఇలా ఉండు ఇలా తీ అంటే కూడా వాడు వీడియోలో కనపడడానికి తినిపించడానికి మస్తు మొహమాట పడుతున్నాడు. వీడు అట్లా వెళ్తున్నాడు, ఆడుతున్నాడు, వస్తున్నాడు, కేక్ తింటున్నాడు. ఈ కేక్ చాలా బాగుంటుందండి, వన్ టౌన్లో చాలా ఫేమస్ అనమాట విజయ బేకరీ. అక్కడి నుంచి తీసుకొచ్చారు మా వారు. మా ఇంట్లో ఎప్పుడు ఎవరి బర్త్డే అయినా కేక్ అయితే స్పెషల్గా అక్కడి నుంచే తెప్పించుకుంటాము. ఇప్పటి నుంచి కాదు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇంకా రెగ్యులర్గా అక్కడి నుంచి అనమాట. ఈమె కూడా చూడండి ఎంత దూరంలో ఉంది. ఇంకోటి లాస్ట్ టైం కూడా సాజి విషయంలో కొంచెం నెగిటివ్గా మాట్లాడారు, అందుకనే ఇంక ఇప్పుడు అసలు ఐదు రావద్దని చెప్పేసి ఇంకొంచెం దగ్గరగా తీసానమాట. ఇది కూడా నా కూతుళ్ళలాగో తిను కూడా అంతే అనమాట. ఇంకా వాళ్ళు ఒకటి వీళ్ళు ఒకటి అని ఆ భేదభావం అయితే అసలు మేము చూపించము. నేను కానీ నాగి కానీ వాళ్ళు మా పిల్లల్లాగే మేము ట్రీట్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది, అందరం తినేసాము. తర్వాత ఫొటోస్ కోసము కొన్ని కొన్ని స్టిల్స్ అయితే దిగాము. తర్వాత ఉన్న కేక్ కూడా తలా ఒక ముక్క తినేసి కంప్లీట్ చేసుకున్నాం అనమాట.
బర్త్డే ఫోటోల్లో అలాంటిది ఒక ఫోటో ఖచ్చితంగా మాది ఉంటుంది అనమాట. మధ్యలో ఒకసారి ఏం తప్పినట్టుంది,
అయ్యో క్రీమ్ అంటుంది మా డ్రెస్కి.
ఎందుకంటే లక్కీ గారిని చూసుకొని మేనేజ్ చేసుకుంటే హడావుడి అయిపోయి వాడు పడతాడేమో ఇలాంటివన్నీ మైండ్లో పెట్టుకుని అవి మిస్ అయినాయి అనమాట.
అయ్యో
సో ఇక నుంచి అదేం లేదనమాట, వాడు కొద్దిగా పెద్దోడు అయ్యారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సో బ్యారేజ్ మీద అయితే ఇలా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇది మాకున్నంతలో మాకైనంతలో ఏమే.
చాలా హ్యాపీగా చాలా బాగా సెలబ్రేట్.
సో ఇప్పుడు మా ఆవిడ ఒక
ఏమైంది ఏమైంది పడ్డదా?
ఇప్పుడు మా ఆవిడ మా కోసం భయంకరమైన ట్రీట్ ఇచ్చింది. ఏం ట్రీట్ బావా?
ఏం ట్రీట్?
ఏంటి బర్త్డే అన్నాక పార్టీలే ఉండవా? పార్టీ లేదా పుష్ప? పార్టీ లేదా అనుష?
Cake treat. Cake
ఎవరైనా ఇస్తారు. ఇంకేం ట్రీట్ లేదా?
ఇంకేం ట్రీట్? అట్లే అట్లే.
ఎగ్గట్లన్నీ ఓకే సరేనా, ఇక బయలుదేరదాం. చెప్తా ఉంటాడు.
బ్రేక్ ఎక్కడ ఉంటుంది అంటే
అది కాదు రాను కానీ బాబాయ్ అరవ మాకు బండి తోలుతున్నానా? బండి అనుకున్నా ఏంటిది కారు.
నిద్రలోనా ఇది?
ఫ్రెండ్స్ ఇదిగోండి తినేసామండి, అందరూ తినే అందరం తినేసాము. తినేసాం, మొక్కతే పడుకుంది అనమాట. బయలుదేరాము, ఇంక వెళ్తున్నా. ఇప్పుడు చాయ్ తాగేసి వెళ్ళిపోతా, ఓకేనా? One second happy birthday Goti.
Thank thank.
అరే చెప్పండి రా, టీ ఇప్పించేదాకన్నా.
అరే మంచి ట్రీట్ ఇస్తే ఏంద్రా? చెంప
అడ్డం పడింది అయ్యా.
చెంప పగులుతుంది.
పందికొక్కు పడాల్సిందిరా, దోమ కాదు. అయిపోయిందండి, వెళ్ళొచ్చేసాము.
చలి చలి చలి.
హ్యాపీ బర్త్డే బాబా.
Thank you, same to you.
Okay welcome. వస్తామండి.